ఎక్కడ పోతుంది అది? నా దగ్గరనే ఉంది అది. లేదు పల్లా కొట్టాడు కదా, 95,000 తిట్టుకుంటా వస్తున్నా. పల్లా ఫోన్ చేస్తే ఎట్లా తిరిగి బాగున్నారా? అయిపోయింది, చేసారా? నెంబర్ 2 పల్లా 95 కొట్టాడు. తిట్టుకుంటూ వచ్చా పల్లా ఫోన్ ఎత్తట్లా.
నేను పెండింగ్ పెట్టమన్నా అన్న.
పల్లాది పెండింగ్ పెట్టి రీకౌంటింగ్ వేద్దాం, ఇవ్వట్లేదు నాకు. ఏమన్నారా? గంట అయిపోయింది. 90,000 థర్డ్ ప్లేస్. 90,000 అంటారా? గంట గంట లేడా మనం 90,000 రివ్యూ పెడతాను. ఏం కంగారు పడదు. అందరికి పెట్టేది
బాబు, అప్పుడే రివ్యూలు పెట్టవాలి.
మీది కాదు, మంగళగిరి అంటున్నా. మేము ఆగే కూర్చో, ఇంకేం పని ఉంది, పని చేయలే పని. కంగ్రాచులేషన్స్, హ్యాపీ దివాలి.
సూపర్ విక్టరీ అన్న. ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా అన్న. మీ డెఫినెట్గా అన్న.
చదువుదాం.
మీ ఫుట్ ప్రింట్స్ ఫాలో అవుతా అన్న.
కంగ్రాచులేషన్స్. ఏంటి ఫైనల్ ఎంత నంబరు? 51. నమస్కారం. ఐదింటి నుంచి లేస్తున్నారా? వస్తా, అందరు కలుస్తాం. Madam thank you very much. Sorry madam, late అయిపోయింది. నమస్కారం అండి. నమస్కారం నమస్కారం అండి.
ప్లీజ్ ప్లీజ్, ఇంకా కోడ్ ఉందిరా నేనా నా పైన కేసులు పడుతుంది. అమ్మా నరేష్, అమ్మా.
జూమ్ చేసుకున్నానా?
ఆన్ డేట్
జూమ్ చేసుకోండి, వెనక్కి పెట్టుకోండి. ఓకే, వెనక్కి అన్న, నాకు వెనక్కి జూమ్ చేసుకున్నా.
అయిపోయింది, నేను వచ్చి ఫార్మాలిటీ అనౌన్స్మెంట్ అయిపోయిందా? మేము లేట్ అయ్యాం.
Green colour.
Madam గారు రండి అమ్మా, వచ్చేసాను సార్.
మేడం, మేడం ఒకసారి, మేడం సార్, సార్ ఒకసారి.
ఏంటమ్మా? చాలా లేట్ ఉన్నావు. Thank you madam, thank you sir. అందరి సహకారం ఉండాలి.
Brother.
అన్నా, ఇప్పుడు మాకు వచ్చిన మెజారిటీ స్థానాలు మేము కూడా కైవసం చేసుకుంటాం జరిగింది. కలిసికట్టుగా మేము ప్రయాణిస్తాం. ప్రజలకు బాధ్యత పెట్టారు మా పైన. మూడు పార్టీలు కలిసికట్టుగా పనిచేయాలి. దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాలి. గతంలో ఈ ప్రభుత్వం చేసిన పొరపాట్లని మేము చేయకూడదు. ఇసుక విధానంలో కానివ్వండి, మద్యం విధానంలో కానివ్వండి, రెవెన్యూ విధానంలో కానివ్వండి, అన్నీ పకడ్బందీగా మేము సంస్కరణలు తీసుకురావాలి. ప్రజలు ఏ ఆశయాలతో అయితే మమ్మల్ని గెలిపించారో అది నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మా పైన. అన్నా, ఈ రోజే రిజల్ట్స్ వచ్చినాయి, ఈ రోజే రిజల్ట్స్ వచ్చినాయి. మీరు chandrababu naidu గారి కన్నా స్పీడ్గా ఉన్నారు స్వామి. మొత్తం రిజల్ట్స్ రాని. ఇప్పుడు మంగళగిరి ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ని బూత్లు నెగిటివ్ వచ్చింది, పాజిటివ్ వచ్చింది మేము డిస్కస్ చేస్తున్నాం. కనీసం ఒక వారం రోజులు మాకు సమయం ఇవ్వండి, కొంచెం సమీక్ష చేసుకుంటాం, దాని తర్వాత స్పందిస్తాం.
సార్, ప్రధాన ప్రతిపక్షం లేకుండా అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు, ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతున్నారు, ఎలా ఉంటుంది?
అన్న, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడా లేదా, హోదా ఉందా లేదా అనేది డిఫరెంట్ స్టోరీ. ప్రజలు ఒక పవిత్రమైన బాధ్యత మాకు ఇచ్చారు. దారి తప్పిన రాష్ట్రం సరైన దారిలో పెట్టారు. ఇప్పుడు గంజాయి విషయం తీసుకుందాం, తరాలే నాశనం అయిపోయింది, అది మనం కట్టడి చేయాలి. రెవెన్యూ విషయం ఉంది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక పనికిమాల చట్టం, అది చెప్పాం. దాని తర్వాత మెగా డిఎస్సి హామీ ఇచ్చాం, ఆ డిఎస్సి మేము ఆ హామీని నిలబెట్టుకుంటాం. ఇట్లా స్పష్టమైన హామీలు ప్రజలకు మేము ఇచ్చాం. ఆ హామీలు కలిసికట్టుకు మేము నిలబెట్టుకుంటాం. ఆంధ్ర రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా తీసుకొచ్చే బాధ్యత కలిసికట్టుగా తీసుకుంటాం. అది ఓకేమ్మా. సాక్షి లేదా? నో సాక్షి. పర్లా పర్లా పర్లా, ఎన్టీవీ మిత్రులు, TV9 మిత్రులు కూడా వచ్చారులేండి. పర్లా, మరో సాక్షి ఉన్నారులేండి ఇక్కడ. ఓకే గురుగారు, thank you. ఉంటాను సార్, అందరు నమస్కారం.